అందరికీ నమస్కారం. మనం గతంలో నవావరణ పూజ ఖడ్గమాల గురించి వీడియో చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ఖడ్గమాలలో న్యాస ప్రక్రియ తర్వాత మనం ఖడ్గమాలలోకి వెళ్ళే ముందు పంచదశి మంత్రం గురించి కూడా కొంత అవగాహన అనేది మనకి కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో ఒకటి చేయడం జరిగింది. ఏమిటి ఈ పంచదశి మంత్రం అనగా, ఈ పంచదశి మహామంత్రంలో మొత్తం 3 కూటాలు ఉంటాయి. ఆ మూడు కూటాలు మూడు కూటాలుగా ఉంటాయి. మూడు కూటాలు ఏమిటంటే వాగ్భవ కూటం, కామరాజ కూటం, శక్తి కూటం. ఈ వాగ్భవ కూటాన్ని జ్ఞానాత్మకానికి సంబంధించిన అంశం, కామరాజ కూటం అనేది కామ్యసిద్ధికి సంబంధించింది, శక్తి కూటం అనేది మోక్షానికి సంబంధించింది. ఈ వాగ్భవ కూటం మొదటగా మన శిరస్సు అంటే అమ్మవారి యొక్క శిరస్సు. కామరాజ కూటం అంటే కంఠం నుంచి కటిభాగం వరకు ఉన్నదని చెప్తారు. శక్తి కూటం అంటే ఆ కటి భాగం నుంచి కింది భాగం వరకు ఉన్న పాదాల వరకు ఉన్న భాగాన్ని శక్తి కూటంగా చెప్తారు. ఈ మూడు కూటాలు పంచదశి మహామంత్రాలుగా చెప్పబడుతుంది. అయితే ఇక్కడ మంత్రం అనేది మనం ప్రస్తావించదలచలేదు, ప్రస్తావించకూడదు కూడా. దానికి సంబంధించిన వివరణ మాత్రమే మనం వీడియోలో డిస్కషన్ చేసుకుంటాం. ఇకపోతే ఈ వాగ్భవ కూటాన్ని మనము జ్ఞానాత్మకమైనదిగా చెప్తాం. తర్వాత కామరాజ కూటం అనేది కామ్యసిద్ధి, శక్తి కూటం మోక్షం. అనగా మనం ఏదైనా ఒక వస్తువును చూస్తాం, లేదా ఒక శబ్దాన్ని విన్నాం, ఒక వాసనను చూసినాం, ఒక రుచిని చూసినాం, ఒక స్పర్శ, ఈ ఐదు కూడా మనకి శిరస్సు ద్వారానే జరగబడుతుంది. సో మనకి కామం అంటే కోరిక, కోరిక అనేది తీర్చబడాలి అంటే మొదట ఆ వస్తువు అనేది మనకి తెలిసి ఉండాలి, ఆ జ్ఞానం అనేది మనకి తెలిసి ఉండాలి. ఏ జ్ఞానం అయితే మనకి తెలిసి ఉందో ఆ జ్ఞానాన్ని మనము అనుభవించడం కోసమే మన ప్రయత్నాలు అనేవి మనం చేస్తూ ఉంటాం జీవితంలో. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక స్వీట్ తినాలి అంటే ఆ స్వీట్ యొక్క రుచి నీకు తెలిసి ఉండాలి ముందుగా. స్వీట్ తింటే బాగుంటుంది అనే జ్ఞానం నీకు ఉంటుంది. నీకు తినాలని సంకల్పం మనసులో కలిగింది. సో తినాలని సంకల్పం కలిగినంత మాత్రాన నాలిక వెళ్ళి తినలేదు కదా తనంతట తానుగా. మన చేతులతోనే దాన్ని తీసుకొచ్చి మనము నోటికి అందించడం జరుగుతుంది. ఈ చేతులతో అనేది ఎక్కడ ఉంటుందంటే కామరాజ కూటంలో ఉంటుంది. చేయి అనే భాగాలు మన కోరిక తీర్చే అంగాలన్నీ అక్కడ ఉంటాయి. ఆ తర్వాత శక్తి కూటం అన్నారు. శక్తి కూటం అంటే ఏమిటి? వెళ్ళి తీసుకురావాలంటే, స్వీట్ కావాలంటే మన దగ్గర ఉండదు. సో మనం ఆ స్వీట్ని తీసుకురావటం కోసం ఏం చేస్తాము? ఒక మార్కెట్కో లేదా ఒక షాప్కో వెళ్తాం. ఆ వెళ్ళి ఆ స్వీట్ అనే దాన్ని మనం పొందాం. పొందటానికి మనకి సహాయపడింది ఏమిటి? పాదాలు. ఈ పాదాలు అనేది లేకుండా కేవలము జ్ఞానము కామ్యము ఉంటే సరిపోతుందా? శక్తి కూడా ఉండాలి కదా, శక్తి కూటం. సో ఎప్పుడైతే ఈ జ్ఞానము కామ్యము సిద్ధించింది మోక్షము.
ఇది వ్యావహారిక జీవితంలో ఒక ఉదాహరణగా చెప్పాను. సేమ్ ఇదే విధంగా మన అంతర్భాగంలో మోక్షం పొందడం కోసమే ఈ పంచదశి మంత్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరొక విషయం ఏమిటంటే, సాధారణంగా ఉన్న అన్ని మంత్రాలు ఈ బ్రహ్మాండానికి సంబంధించిన బీజాక్షరాలతో ఇమిడి ఉంటుంది. కానీ పంచదశి అనేది బ్రహ్మాండానికి అవతలి భాగం, అన్ని బ్రహ్మాండాలకి ఉపరి భాగంలో పై భాగంలో అమ్మవారి యొక్క మణిద్వీపానికి చెందిన మహామంత్రం ఇది. కావున ఈ మంత్రసిద్ధి పొందిన వ్యక్తి ఏ మంత్రాన్నైనా కానీ ఈ మంత్రంలో జపించినాడా అది సిద్ధి పొందుతుంది. సాధారణంగా ఒక లక్ష్మీ గణపతి ఉపదేశం ఒక వ్యక్తి చేయాలనుకోండి, అవతల వ్యక్తి కూడా లక్ష్మీ గణపతి చేసిన వ్యక్తి లక్ష్మీ గణపతి చేయాలి. లక్ష్మీ గణపతి చాలా వరకు చాలా లక్షల లక్షలు జపం చేసిన వ్యక్తి ఇంకొక విద్యని ఇంకో వ్యక్తికి ఉపదేశం చేయడానికి లేదని శాస్త్రం చెబుతుంది. కానీ శ్రీ విద్య అలా కాదు. శ్రీ విద్యలో పంచదశి సాధన చేస్తూ పంచదశిని సాధన చేసుకుంటూ వెళ్ళే వ్యక్తి ఒకానొక సమయం తర్వాత, అంటే 15 సంవత్సరాలు కానీ నిరంతర సాధన జరిగిండాలి. అతను ఒక సిద్ధి క్షేత్రంలోకి అడుగు పెట్టిన తర్వాత గురువు అనుజ్ఞ అయితే అతను ఏ మంత్రమైనా కానీ ఎవరికైనా కానీ ఉపదేశం చేసే అధికారం కలదు. ఎందుకంటే సర్వమంత్రాలు పంచదశిలో విమిడి ఉన్నాయి. ఇంకో రహస్యం ఏమిటంటే అందరూ అనుకున్నట్టు పంచదశిలో 15 అక్షరాలు కాదు ఉండేది, కానీ అది ఇక్కడ అప్రస్తుతం కాబట్టి దాన్ని నేను తీసుకురావడం అనేది ఒక హింట్ ఇచ్చాను. యాక్చువల్గా పంచదశలో 15 అక్షరాలు లేవు. మనకి చూసేదానికి 15 అక్షరాలుగా కనిపిస్తాయి, కానీ అంతర్లీనంగా దాంట్లో 15 అక్షరాలు అనేటివి లేవు. అది రహస్యం కాబట్టి నేను చెప్పకూడదు, కానీ ఒక హింట్ ఇచ్చాను. విద్యావంతులు, విద్యాపరులు, శ్రీ విద్యా ఉపాసకులు దీన్ని గమనించగలరు. ఓకే, తరువాత ఈ శ్రీ విద్య అనేది లోకంలో చాలా విధాలుగా ప్రకటితమైంది. ఎలా అంటే ఈ శ్రీ విద్య మనం చేస్తున్న ఈ శ్రీ విద్యనే పంచదశి అంటారు. ఇప్పుడు ఈ పంచదశి విద్య ప్రస్తుతానికి మనకి అందుబాటులో ఉన్నది 12 విధాలుగా ఉంది. అంటే 12 మంది మహా మహా వ్యక్తులు ఈ విద్యని ఉపాసించి మోక్షప్రాప్తి పొందారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, అగస్త్య, మన్మథ, నందీశ్వర, సూర్య, ఇంద్ర, విష్ణు, శంకర, దూర్వాస, ఈ 12 ఈ విద్యని ఉపాసించిన గొప్ప వ్యక్తులు. ఈ వీరి పేరు మీదే ఈ విద్యకి ఆ పేర్లు స్థిరపడటం జరిగింది. లోపాముద్ర, ఆమె ఉపాసించిన విద్యని లోపాముద్ర విద్య అంటారు. అదే లోకంలో హాదీ విద్యగా ప్రసిద్ధి చెందింది. ఆ విధంగా ప్రతి ఒక్క విద్యను 12 ఉపాసించడం వల్ల ఈ 12 రకాలైన విద్యలు మనకి అందుబాటులోకి వచ్చి ఉన్నాయి. కానీ మనందరికీ కూడా సహజంగా పంచదశి అంటే చెప్పేది కామరాజ కూటంతో మొదలయ్యే అక్షరాల గురించే చెప్తారు. మిగిలినవి నేరుగా చెప్పరు. అది కొన్ని కొన్ని సంప్రదాయాల్లో ఉంటాయి. కానీ సాధారణంగా ప్రతి ఒక్క గురువు కూడా ఎక్కడ పోయినా కానీ మొట్టమొదటి చెప్పేది పంచదశి చెప్పాలి అనుకుంటే నేరుగా పంచదశి ఇవ్వరు. జ్ఞానం తెలిసిన ఏ గురువు కానీ నేరుగా ఎవరికి పడితే వారికి పంచదశి అనేది ఇవ్వరు. పంచదశిని ఏం చేస్తారంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారి బీజాక్షరాలతో లింకప్ అంటే సంపుటీకరణ చేస్తారు. ఈ విధంగా సంపుటీకరణ చేసి ఇచ్చే ఇటువంటి విద్యను ఏమంటామంటే సౌభాగ్య విద్య, సౌభాగ్య పంచదశి అంటారు. ఈ సౌభాగ్య పంచదశి అనేది అతను చేయాలి. కారణం ఏమిటంటే నేను చెప్పాక ఇంతకు ముందే, పంచదశి అనేది అన్ని బ్రహ్మాండాలకు అవతల పక్క ఉన్న ఒక మహావిద్య. కానీ మనం ఈ బ్రహ్మాండంలో ఉండం, మనకంటూ కొన్ని కుటుంబ బాధ్యతలు, కొన్ని కామ్యాలు ఉంటాయి. మనం నేరుగా పంచదశినే పట్టుకున్నామంటే పంచదశి పూర్తిగా వైరాగ్యం, నేను వైరాగ్యంలోకి తీసుకెళ్తుంది. కానీ మనం ఆ విధంగా వైరాగ్యంలో ఉండకూడదు కదా, ఇక్కడ లోక కార్యాలు జరపాలి. కాబట్టి ఈ బాలా అమ్మవారి యొక్క బీజాక్షరాలతో అనుసంధానం చేసి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే రెండింటి మధ్య సామరస్యం కుదిరి నీ లౌకిక వ్యవహారాలు నువ్వు చక్కదిద్దుకుంటూ చేసుకుంటూనే అటువైపు వైరాగ్యం వైపు కూడా క్రమంగా వెళ్తాం. కానీ చేసిన వెంటనే అవి ఏం జరగవు, కొంతకాలం జరగాలి, చేయాలి. చేసిన తర్వాత ఇవి సిద్ధించడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఎప్పుడైతే నీకు వైరాగ్య భావన వస్తుందో అప్పుడు నీకు సిద్ధులు వస్తాయి. అప్పుడు నువ్వు చెప్పే ఖడ్గమాలు అనిమా సిద్ధి లగిమా సిద్ధి అని చెప్పుకుంటూ వెళ్తాం కదా, అవి వస్తాయి. చేతి జపమాల పెట్టి ఒక రౌండ్ తిప్పితే వచ్చేస్తాయి అనేదంతా రావు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఉన్న అపోహ ఇదే, నేను ఈరోజు చేసిన నాకేం రాలేదు, ఒక సంవత్సరం చేసినా ఏం రాలేదంటే నువ్వు ఒక సంవత్సరం 2 సంవత్సరాలకి రావు, 10-15 ఏళ్ళు చేసేవాళ్ళు ఉండరు. నువ్వు నిరంతరం చేస్తూ ఉండు, నీకు అన్నీ అనుకూలిస్తాయి. అనుకూలించుకుంటూ పరిస్థితులు ఒక్కొక్కటి చక్కదిద్దుకుంటూ వస్తాయి. అంతేగాని 1-2 సార్లు చేసేసి నాకేం రాలేదంటే ఏమీ రాదు ఎప్పటికీ. కారణం మనం చేసుకొచ్చిన కర్మ అది, దానికి అమ్మవారికి ఏ సంబంధం లేదు. కర్మ మనం చేసినా ఇప్పుడు మనం చేసిన దాన్ని ఆమె కరిగిస్తుంది. కరిగించేదానికి కొద్దిగా టైం ఇవ్వాలి కదా మనం కూడా. ఓ 15 years, 16, 20 కూడా ఇవ్వచ్చు, తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఓ 15 ఇయర్స్లోనో 17 ఇయర్స్లోనో శ్రీ విద్యలోకి ఎంటర్ అయ్యి ఉంటే ఓ 45 ఇయర్స్ దాకా నీకు కొద్దిగా కర్మ తీరాలంటే కొన్ని విషయాలు నువ్వు కాంప్రమైజ్ అయ్యి తీరాలి. అంతేగాని నాకు అట్లా వచ్చేసింది, ఇలా వచ్చేసింది, కష్టాలు వచ్చిందంటే కష్టాలు వస్తాయి, మనందరికీ వస్తాయి. కష్టం లేకుండా ఎవ్వరూ ఉండం ప్రపంచంలో, ప్రతి ఒక్కరికి కష్టం అనేది వస్తుంది. కానీ మీరు తట్టుకొని నిలబడగలిగితే అప్పుడు మీకు చివరిలో ఆ విద్య యొక్క గొప్పదనం తెలుస్తుంది. అది చేసేవాడికి తెలుస్తుంది. చెప్పినంత మాత్రాన, మీరు విన్నంత మాత్రాన విన్నంతసేపు విన్న విధంగా ఉంటుంది. కానీ మొత్తం మీద ఈ విద్య అనేది నీకు సిద్ధించాలంటే ఓపికతో సహనంతో ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ పంచదశి అనేది తీసుకోవాలంటే ఖచ్చితంగా శ్రీచక్రం అనేది ఉండాలి ఇళ్ళల్లో. శ్రీచక్రం అనేది ఒక యంత్రం. యాక్చువల్గా చాలామంది యంత్రానికి మంత్రానికి ఉన్న సంబంధం ఏమిటి, మంత్రానికి యంత్రం ఖచ్చితంగా ఉండాలా అంటున్నారు. ఎందుకు ఉండాలి అనే దానికి ఒక శాస్త్రీయ ఆధారం కూడా ఉంది. అది నెక్స్ట్ నేను వీడియో చేసి అందరికీ అర్థమయ్యే రీతిలో వివరిస్తాను. ఇప్పటి వరకు మనం పంచదశి గురించి, ఈ శ్రీ విద్య యొక్క గొప్పతనం గురించి తెలుసుకోబోతున్నాం ఇక మీదట. ఇప్పటి వరకు విన్న ఈ ఆడియో ద్వారా తరువాత మనం వెళ్ళబోయే నవావరణ గురించి చిన్న ఇంట్రడక్షన్ మాత్రమే ఇది. ఓకే, అందరికీ నమస్కారం.